హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త సామాన్యుడికి షాక్ ఇస్తూ పండుగ సమయంలో పెంచేస్తున్న ధరలు, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మామూలు రోజుల్లో కంటే పండుగ రోజుల్లో ఖర్చు అధికంగా ఉంటుంది, చుట్టాలు కూడా వస్తూ ఉంటారు. సో ఇటువంటి సమయంలో నిత్యావసరాలు కనుక పెరిగితే అది సామాన్యులకు మరింత భారంగా మారుతుంది. ఇప్పుడు సామాన్యులకు వంట నూనె ధరలు భారంగా మారుతున్నాయి. కొద్ది రోజులుగా వంట నూనె ధరల్లో భారీగా పెరుగుదల కనిపిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో పరిమాణాలను సాకుగా చెబుతూ వంట నూనె వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు. దిగుమతుల పేరుతో పలు రకాల నూనె ధరలను పెంచి విక్రయాలు చేస్తున్నారు. సంక్రాంతి సమీపిస్తున్న వాళ్ళు ఈ రకంగా వంట నూనెల ధరలు పెరగడం అనేది సామాన్యులకు సమస్యగా మారుతోంది. వంట నూనె ధరలు సంక్రాంతి సమీపిస్తున్న సమయంలో క్రమేణా పెరిగిపోతున్నాయి. సరఫరా తక్కువగా ఉందన్న వాదనలు తెరపైకి తెస్తూ ఏజెన్సీలు ఇలా కృత్రిమ కొరతనైతే సృష్టిస్తున్నాయని చెప్తున్నారు. సన్ఫ్లవర్ ఆయిల్స్ దిగుమతిపైనే ఆధారపడి ఉంటాయి. మలేషియా, రష్యా, ఉజ్బెకిస్తాన్ నుంచి సన్ఫ్లవర్ ఆయిల్ దిగుమతి అవుతుంది. రూపాయి విలువలో చోటు చేసుకుంటున్న మార్పులే ఈ పరిస్థితికి కారణంగా వ్యాపారులు చెప్తున్నారు. అయితే ఈ క్రమంలో డాలర్లలో మనమేమీ డబ్బు చెల్లించడం లేదు, రూపాయల్లోనే చెల్లిస్తున్నా ధరల పెరుగుదలకు అవకాశం లేదంటున్నారు. అయినప్పటికీ కూడా చాలా హెవీ స్టాకు ముందుగానే తెప్పించి పెడతారు. కానీ అంత స్టాకు కొంచెం డాలర్ రేటు పెరిగినంత మాత్రాన పాత స్టాక్ అంతా కూడా కొత్త ధరల్లో అమ్మాల్సిన పని అయితే ఉండదు, పాత ధరల్లోనే అమ్మాల్సి ఉంటుంది. సో ఎప్పటికప్పుడు డాలర్ రేటు పెరిగిన సమయంలో ధరలు కూడా పెంచేస్తున్నారని చెప్తున్నారు. మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వర్ణ వర్గాలంతా సన్ఫ్లవర్ ఆయిల్స్ ఎక్కువగా ఫ్రీడమ్, సన్ఫ్లవర్స్లో ఎక్కువగా ఫ్రీడమ్ లేదా ఫార్చ్యూన్, గోల్డ్ డ్రాప్ నూనె ప్యాకెట్లను అయితే వినియోగిస్తూ ఉంటారు. వీటి ధరలు రెండు నెలల క్రితం ఎంఆర్పి ధర నూట ఎనభై ఐదు ఉండగా ప్రస్తుతం కూడా అదే కొనసాగుతోంది. ఈ ఎంఆర్పి పైనే సెప్టెంబర్లో ఫ్రీడమ్ ఆయిల్ నూట నలభై రూపాయలు, గోల్డ్ డ్రాప్ నూట ముప్పై ఐదు రూపాయలకు విక్రయించారు. ప్రస్తుతం కూడా ఎంఆర్పి ధరలే ఉండగా హోల్సేల్ వ్యాపారుల వద్ద మాత్రమే ఫ్రీడమ్ ఆయిల్ నూట యాభై మూడు రూపాయలకి విక్రయిస్తున్నారు. సూపర్ మార్కెట్లో కూడా ఇంచుమించు అదే ధరను ప్రదర్శిస్తున్నారు. సెమీ హోల్సేల్ వ్యాపారులు మాత్రం నూట యాభై ఐదుకి విక్రయిస్తున్నారు. రీటైల్లో ఇదే ఫ్రీడమ్, ఫార్చ్యూన్ ఆయిల్ నూట అరవై రూపాయలు పైనే ఉన్నాయి. ఇక మండల, గ్రామీణ స్థాయిలో అంటే వెళ్ళే కొద్దీ ఇంకా పెద్ద హోల్సేల్ డీలర్ నుంచి రిటైల్, రిటైల్ నుంచి చిన్న షాపులు, చిన్న షాపుల నుంచి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళే కొద్దీ ఇంకా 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 ధర పెరిగిపోతూ ఉంది. అంటే యాక్చువల్గా ఎంఆర్పి ప్రైస్ ఎక్కువే ఉంటుంది, ఉన్నప్పటికీ కూడా మనకి తగ్గించే ఇస్తారు, హోల్సేల్ రేట్లోనే ఇస్తూ ఉంటారు. కాకపోతే హోల్సేల్ షాపుల నుంచి మీడియం షాపులు, రీటైల్ షాపులు, సూపర్ మార్కెట్, ఇంకా చిన్న గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళేటప్పటికి ఇంకా ధర ఈ మండల స్థాయిలో, గ్రామీణ స్థాయిలోకి వెళ్ళే కొద్దీ ఇంకా పెంచేసి విక్రయిస్తున్నారు. మొత్తంగా సన్ఫ్లవర్ ఆయిల్ లీటర్ ప్యాకెట్పై పది నుంచి పదిహేను రూపాయల వరకు కూడా పెరుగుదల అయితే కనిపిస్తోంది. ఏజెన్సీలు అయితే ఉద్దేశపూర్వకంగానే ధరలు పెంచుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. పెరుగుతున్న వంట నూనె ధరలను నియంత్రించేలాగా చర్యలు తీసుకోవాలని వినియోగదారులు అయితే కోరుతూ ఉన్నారు.